హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. Welcome to Varahi tarot reading. నా పేరు రాధ. ఎలా ఉన్నారు గాయస్? సబ్జెక్ట్ ఏంటి అంటే, మీ రిలేషన్లో మీరు మీ పర్సన్ అంటే వాటెవర్ ఎవరైనా మీ మైండ్లో, మీ లైఫ్లో మీ ఫ్రెండ్ అయి ఉండొచ్చు, మీ బాయ్ ఫ్రెండ్ అయి ఉండొచ్చు, మీ హస్బెండ్ అయి ఉండొచ్చు, వాటెవర్ మీకు నచ్చిన వాళ్ళు అయి ఉండొచ్చు. మీ రిలేషన్ ఎలాంటిదైనా వాళ్ళు ఎవరైనా సరే మీరు మీ మనసులో ఉన్న వాళ్ళు ఒకేలా ఆలోచిస్తున్నారా? ఓకేనా? మీ రిలేషన్ గురించి ఒకేలా ఆలోచిస్తున్నారు అంతే. చెక్ చేద్దాం. ఓకే, గెట్ రెడీ. మీరు పాజిటివ్గా ఉండండి, ప్రజెంట్లో ఉండండి. కార్డ్ షఫుల్ చేస్తున్న సేపు మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ కానీ 4 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ ఒకసారి అనుకోండి. తనతో హ్యాపీ మూమెంట్స్ ఏదైనా గుర్తుకు చేసుకోండి. పాజిటివ్ ఎనర్జీస్ కోసం లైక్ ఇవ్వండి. ఓకే, 5 టైమ్స్ ఇలా చిటిక వేయండి. శ్రీమాత్రే నమః. మీరు మీ పర్సన్ ఒకేలా ఆలోచిస్తున్నారా? మీ రిలేషన్ ఎలాంటిదైనా ఓకేనా? శ్రీమన్మహారాజ మార్తాండ తేజ శివానంద భోజ. చూద్దాం. Please universe, please guide me, show me the answer. చూస్తున్న మా వ్యూవర్స్ వాళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఒకేలా ఆలోచిస్తున్నారా? అది రావాలనుకుంటే కార్డ్స్ మళ్ళీ వస్తుంది. చెప్పండి universe, please universe, please guide me. ఒకేలా ఆలోచిస్తున్నారా చూస్తున్న మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్? ఈ మార్నింగ్ నుంచి ఏంటండి ఈ 9 of Swords 10 of Swords మన వెనకాల వస్తుంది. మన రీడింగ్లో ఏదో రిలేషన్ కొత్తగా న్యూ బిగినింగ్ అవ్వబోతుందండి, నమ్మండి.
ఓకే, బాటమ్ డెక్ వచ్చేసేసి the lover, eight of wands, three of pentacles. ఓకేనా? ద లవర్స్లో మీ రిలేషన్ ఏదైనా అయ్యి ఉండొచ్చు అఫ్కోర్స్. ఓకే, మీరు ఎవరితోనైనా డీల్ చేస్తుండొచ్చు. ఆ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకునే పర్సన్ అయి ఉండొచ్చు, ఎమోషనల్గా పెద్దగా మెచ్యూరిటీగా లేని పర్సన్ అయి ఉండొచ్చు. మీరు అర్థం చేసుకున్నట్టు, మీరు ఇచ్చినట్టుగా మీ పర్సన్ మీకు అంతగా పెద్ద ఇంపార్టెంట్ ఇవ్వకపోవచ్చు. ఓకేనా? మీరు మీ రిలేషన్లో మీ పర్సన్ పైన నమ్మకం కన్నా చూస్తున్న మా వ్యూవర్స్ యూనివర్స్ని, ఏంజల్స్, మీ ఇష్టదైవాన్ని, వాటెవర్ ఏదైనా సరే మీరు గాడ్ని ప్రేయర్ చేస్తున్నారు. బట్ మీ మైండ్లో ఉన్న పర్సన్, మీ మనసులో ఉన్న పర్సన్, ఆ పర్సన్ ఒక ఫిజికల్ అట్రాక్షన్ కోసం ఒక సినారియో. ఓకేనా? ఒక ఫిజికల్ అట్రాక్షన్ కోసం ఒక సినారియో, ఒక సినారియో మెచ్యూరిటీగా లేని వాళ్ళు, ఒక సినారియో వచ్చేసేసి మిమ్మల్ని వదలలేకుండా చాలా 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 లవబుల్గా ఉండే పర్సన్ అయి ఉండొచ్చు. ఓకే, ఆ పర్సన్తో ప్రజెంట్గా మీరు దూరంగా ఉండి, అన్ఎక్స్పెక్టెడ్గా దూరంగా ఉన్నా, లేదనుకుంటే ఒక చోట ఉన్నా, ఒక ఆఫీస్ వర్క్ అయినా, ఒక ఇంట్లో ఉన్నా, ఒక ఏరియాలో ఉన్నా, ఎదురు ఒకే చోట ఉన్నా కూడా మీకు పెద్దగా మాట్లాడుకునటం లేదు. మేమిద్దరి మధ్య మౌనం అయితే ఉంది. ఓకే, ఇది ఈ సబ్జెక్ట్ మీ లైఫ్లో కానీ నడుస్తుంటే ఇది మీది, లేదనుకుంటే లీవ్ it. ఓకేనా? బలవంతంగా ఇది నాదని మాత్రం తీసుకోకండి. Seven of pentacles, sorry, seven of వ్యాన్స్తో three of pentacles జోడించేస్తే చూస్తున్న మా వ్యూవర్స్కి కొంతమందికి ఆఫీస్ రిలేటివ్స్ అయి ఉండొచ్చు, రిలేషన్ అయి ఉండొచ్చు, లేదనుకుంటే మీ పర్సన్కి మీరు థర్డ్ పర్సన్ అయి ఉండొచ్చు, లేదనుకుంటే మీ పర్సన్ మీకు థర్డ్ పర్సన్ అయి ఉండొచ్చు. వాటెవర్ ఏదైనా సరే. ఓకే, ఏదైనా సరే మీరు ఒకరికొకరికి కమ్యూనికేషన్ లేదు, విభేదాల భేదాలతో మీరు దూరంగా ఉంటున్నారు. అలా అని మాట్లాడుకోకుండా లేరు, అలా అని క్లోజ్ కాలేరు. ఓకే, ఓకే, హాయ్, హలో, అలా. ఓకేనా? అయితే ద సన్తో ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్, ఒక బ్రైట్ తీసుకొద్దాం అనుకుంటున్నారు, ఆలోచిస్తున్నారు. సో మనం క్లారిఫికేషన్ తీద్దాం. మరి మీరు మీ పర్సన్ ఒకేలా ఆలోచిస్తున్నారా? ఎంత మటుకు ఈ డెక్ నుంచి మీకు రెజనేట్ అవుతుందో చూద్దాం. ప్రియతమా, సాంగ్ వచ్చేసింది. ప్రియతమా ఈ వేళ రాగాలనే పలికే హృదయం.
ఏం సాంగ్ ఇదేం మూవీయో బట్ వచ్చేసేసి. ఓకేనా? Please universe please guide me, please universe please guide me. చెప్పండి. The సన్కి clarification. Queen of Pentacles, where are you నాన్న? ఓకే ఓకే, న్యూ బిగినింగ్ చేద్దాం అనుకుంటున్నారా మీ ఇద్దరు? మీరు మీ పర్సన్ ఒకేలా ఆలోచిస్తున్నారు. So King of Swords, Seven of Pentacles, ఎక్కడెక్కడో చూసానే సెవెన్ ఆఫ్ పెంటికల్స్ని. Four of Swords, Knight of Pentacles, High Priestess, the Wheel, Ten of Cups, Eight of Pentacles, Page of Swords, 9 of 10 of స్వార్డ్స్కి Five of Cups. So sad. High Priestess. మీరు ఒకేలా ఆలోచిస్తున్నారండి, don't worry. Okay, Ace of Cups, Eight of Pentacles, King of Cups. చాలా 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 చూడండి. The Lovers. Okay, Three of Pentacles, bottom deck, Five of Wands, Ace of Wands, the Lovers. Okay, maximum చూస్తున్న మా వ్యూవర్స్ మేషరాశి పర్సన్ కోసం చూస్తున్నారా, లేదైనా మీది మేషరాశి అయి ఉండొచ్చు, వాటెవర్ ఏదైనా చూద్దాం. ఓకే ఓకే, మైండ్లో ఒక గజిబిజి, గందరగోళం, అస్సలు క్లారిటీ లేదు, మెంటల్గా పీస్ లేదు. ఒకరినొకరు స్పై చేసుకుంటున్నారు, ఒకరినొకరు చూసుకుంటున్నారు, ఒకరు ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తున్నా కూడా ఓపెన్ అప్ అవ్వడానికి మీ ఈగోస్ అడ్డొస్తున్నాయి. ఓకేనా? ఫైవ్ ఆఫ్ వ్యాన్స్తో ఏస్ ఆఫ్ వ్యాన్స్ విపరీతమైన ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. చాలా చాలా ఇష్టం ఉంది, ప్రేమ ఉంది, అయినా కూడా చెప్పుకోలేకపోతున్నారు. ఎందుకంటే మీ ఈగోస్ అడ్డొస్తున్నాయి. ఇక్కడ కూడా ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చేసింది. ఓకే ఓకే, ఇది కూడా తీసుకుందామబ్బా, ఎందుకంటే ఇక్కడ కూడా వచ్చింది మనకు స్వార్డ్స్. బయటకు రాలేక, మీ పర్సన్తో మీరు మనసులో మాట చెప్పుకోలేక, ఎంతలా అంటే మీలో మీరే కుమిలిపోతున్నారు, ఈగోకు పోతున్నారు. ఈగోకు దయచేసి పోకండి. ఒక్క మెట్టు తగ్గినంత మాత్రాన ఇక్కడ మన కిరీటాలు ఏం కింద పడవు. నిజంగా ఒక రిలేషన్కి ఒక వాల్యూ ఇస్తే, ఒక రిలేషన్ మనకు కావాలనుకుంటే, ఆ రిలేషన్ విలువ తెలిస్తే, మీ పర్సన్ విలువ మీకు తెలిసిన, మీ విలువ మీ పర్సన్కి తెలిసిన ఒకరు తగ్గండి, మాట్లాడుకోండి, కూర్చోండి. అది కూడా మీరు ఎంత మాట్లాడినా, ఎంత వెంబడించినా ఇయర్స్ అయితే మాత్రం దయచేసి వదిలేయండి. ఓకేనా? మీ మాటకి వాల్యూ ఇచ్చేసి మీకు వాల్యూ ఇచ్చేస్తే, ఒకవేళ అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా మాట మాట పట్టింపులతో కొంచెం దూరంగా ఉంటే దయచేసి కలవండి, మాట్లాడండి, మీ ప్రాబ్లం ఇది ఇది అని చెప్పుకోండి, తగ్గించుకోండి, ప్రశాంతత ఉండండి, పాజిటివ్గా ఉండండి. ఓకేనా? ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్తో, ఫైవ్ ఆఫ్ వ్యాన్స్తో ఒక మైండ్లో ఎంత గజిబిజి గందరగోళం, వాళ్ళకి పీస్ లేదు. మీరు కావాలి కావాలి కావాలని అనున్న, మీకు ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలని ఉంది. ద లవర్స్తో మీతో రిలేషన్ స్టార్ట్ చేయాలని ఉంది, ఎండ్ అవ్వలేదు, మా రిలేషన్ ఎండ్ అవ్వలేదని గట్టిగా భీష్మించుకొని కూర్చున్నారండి మీ పర్సన్. సో మీరు కూడా ద సన్కి మన క్లారిఫికేషన్ వచ్చేసేసి క్వీన్ ఆఫ్ పెంటికల్స్. ఓకేనా? క్వీన్ ఆఫ్ పెంటికల్స్తో ఏంటి అంటే మీ పర్సన్ మీరు ఒక రాణిలా, ఒక రాజులా, ఒక అథారిటీ ఉన్న టారోస్, వర్గో, క్యాప్రికన్. ఓకేనా? అయితే మీ పర్సన్ మీరు ఒక మంచి మృదువైన మనసున్న వాళ్ళని, ఒక హై పొజిషన్లో ఉన్న వాళ్ళని, మీకు అన్నీ ఉన్నా కూడా మీరు ఎంతో ప్రేమ కలిగిన వాళ్ళు, క్లారిటీగా నిర్ణయాలు తీసుకుంటారు, ఒక బ్యాలెన్స్, సక్సెస్ఫుల్ విత్ అన్నీ. మీరు ఏదైనా సరే మీరు అలా మీ ఆ మంచితనంతో, మీ మంచి మాటతో, మీ సత్ప్రవర్తనతో అన్నీ మీ దగ్గరికి తీసుకొచ్చుకుంటారండి. అంత గొప్ప క్యాపబిలిటీ ఉన్న మా చూస్తున్న మా వ్యూవర్స్. ఓకేనా? అయితే మీరు మీ పర్సన్ ఒకరేమో వెయిట్ చేస్తున్నారు, ఒకరేమో కోపంతో ఉన్నారు. మీరు కానీ మీ పర్సన్ కానీ ఏంది, ఎలా, ఎందుకు? నాకు చూస్తున్న మా వ్యూవర్స్ ఎనర్జీయే కింగ్ ఆఫ్ స్వార్డ్స్, వాళ్ళ పర్సన్ ఎనర్జీయే 7 ఆఫ్ పెంటికల్స్. ఓకేనా? అయితే మీరేమో మన మైండ్తో ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ మనసుతో ఆలోచిస్తున్నారు, సిచ్యువేషన్ ఆలోచిస్తున్నారు, ఎలా గ్రో చేయాలా, ముందుకు ఎలా వెళ్ళాలి, అలా అనవసరంగా నేను ఇలా ఇంత ప్రొలాంగ్ చేశానే, ఇలా ప్రొలాంగ్ చేయకుండా ఉంటే బాగుండేది, ఇంత ల్యాగ్ చేయకుండా ఉంటే బాగుండేది ఎస్ అని చెప్పేసానని మీ పర్సన్, మీ మైండ్లో ఉన్న పర్సన్ మీకు గ్రో చేయాలని ఉంది, మీ పర్సన్కి గ్రో చేయాలని ఉంది. ఏరిస్, లియో, సజిటేరియస్. అయితే ఖచ్చితంగా మీ లైఫ్లోకి ఒక చిన్న పాజిటివ్గా ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. మీరు అనుకుంటున్నారు, మీ పర్సన్ అనుకుంటున్నారు.
ఈ సిచ్యువేషన్ మీకు ఎంత మటుకు మీ లైఫ్లో ఉందన్నది కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ప్రజెంట్గా పడుకొని దండాలు పెట్టుకుంటున్నారు మీరు కానీ మీ పర్సన్ కానీ. కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్ మటుకు మీ పర్సనే దండం పెట్టుకుంటుంటే మీరే గుర్రం వేసుకొని రాజులా రాణిలా వెళ్ళాలనుకుంటున్నారు. ఎందుకంటే ఇంకా మీ వల్ల అవ్వట్లా. ఇది ఇలాగే ఉంటే ఒకరు తగ్గించుకోకపోయినా కూడా ఈ రిలేషన్ ఎక్కడ ఎండ్ అయిపోతుందో, నా అనుకున్న వాళ్ళు నాకు ఎక్కడ దూరం అయిపోతారు అని ఈ మధ్య కాలంలోనే మీ పర్సన్కి ఒక బుద్ధి వచ్చేసింది. ఓకేనా? ఒక బుద్ధి వచ్చింది, ఒక జ్ఞానం వచ్చేసేసింది. ఇంత మంచి పర్సన్, ఇంత గుడ్ పర్సన్ని నేను ఎందుకు వదులుకోవాలి, దేనికో ఎందుకో ఊహించేసుకొని ఎందుకు భయపడాలి అని చెప్పేసానని మీ పర్సన్ అనుకుంటున్నారు. మీరు కూడా ఈ కొవ్వు, ఈ ఈగో, ఈ ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఇవన్నీ నాకొద్దు, నా పర్సన్ నాకు కావాలి, నేనే తగ్గితే తప్పు లేదని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. ఎవరు అనుకుంటున్నారో కాస్త కొంచెం కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి అమ్మా. ఓకేనా? The high priestess, the high priestess. ఎందుకు మీ ఇద్దరు అండర్స్టాండింగ్ ఒకటే అవుతుంది, మీ ఇద్దరు ఫీలింగ్స్ ఒకేలా ఉన్నాయి, ఒకరు తప్పు ఒకరు ఒప్పు అనుకునే పొజిషన్లో లేరు. మీరు మొత్తం సరెండర్ అయిపోయారు యూనివర్స్కి. ఇక్కడ చూసారా, యూనివర్స్కి సరెండర్ అయిపోయారు. ఏది జరిగినా జరిగింది ఏదో జరిగిపోయింది, ప్రజెంట్గా నా పర్సన్ నాకు కావాలి అని మీరు అనుకుంటున్నారు. ఏది జరిగినా సరే నా పర్సన్ నాకు కావాలని మీ పర్సన్ అనుకుంటున్నారు. I claim this positive reading అని చెప్పి కింద అఫర్మేషన్ రాయండి అమ్మా. యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండమ్మా. ఎందుకు అనుకుంటున్నారంటే కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్ మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ చేస్తున్నారు, లేదనుకుంటే వైఫ్ కోసం చూస్తున్నారు, లేదంటే హస్బెండ్ కోసం చూస్తున్నారు. మునుపటిలా మీ పర్సన్ డెత్ కార్డు వచ్చింది, మునుపటిలా లేరు, మీరు కూడా లేరు, ఈగో సంకనాకి పోయింది. ఇప్పుడు ఎందుకంటే ఈ రోజే మనది, రేపు మనది కాదు. ఎందుకు దూరం ఎందుకు ఉండాలి, ఒకరికొకరు తగ్గించుకొని ఒకరినొకరం కలిసి ఉండాలి అన్న భావనతో మీ పర్సన్ మీరు కలవడానికి సిద్ధంగా ఉన్నారు. టైం చూసుకుని ముహూర్తం చూసుకొని కలిసిపోండమ్మా. అయితే 8 ఆఫ్ పెంటికల్స్తో 7 ఆఫ్ పెంటికల్స్ని జోడిద్దాం. 1 second. Yes, 7 of పెంటికల్స్తో 8 of pentacles. ఇక్కడ మీ పర్సన్, నేను చెప్పాను ఇది మీ ఎనర్జీ, ఇది మీ పర్సన్ ఎనర్జీ అని. ఏం చేయను, ఎలా చెయ్యను, ఎందుకు ఇలా చేశాను, ఇలా చేయకుండా ఉంటే బాగుండే అని ఏదో 70 సంవత్సరాల పెద్ద ఆయనలాగా ఆలోచిస్తున్నారు. పెద్ద ఆమె పెద్ద ఆయన. ఓకేనా? మీరు మాత్రం no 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 తగ్గేదే లేదు అని చెప్పేసానని 8 ఆఫ్ పెంటికల్స్ ఈ మధ్య హెల్త్ పైన కాన్సన్ట్రేషన్ చేశారు, ఒక ఫిజిక్ మీద కాన్సన్ట్రేషన్ చేశారు, అందం పైన. ఓహో మా పర్సన్ వచ్చేసరికల్లా నేను ఎలా కనపడద్దు, చూడు నేను ఎలా కనపడతాను అని మీరున్నారు. మీ పర్సన్ మాత్రం ఎన్ని గంటలకు పడుకుంటుండ్రో, ఏం చేస్తున్నారో, ఆన్లైన్లో ఉన్నారా, చాట్ చేస్తుందా, మెసేజ్ చేస్తున్నారా, ఏం చేస్తున్నారా అని పాపం పిచ్చి మహారాజులాగా మీకోసం ఆన్లైన్లో స్పై చేస్తున్నారు. మీరేమో బ్యూటీ పార్లర్లని, అందమని, ఆకర్షణని, జిమ్ములని, మీరేమో మీ బిజీలో మీరున్నారు. మీ పర్సన్ పాపం పొద్దుపోయిందాకా ఆన్లైన్లో వెర్రి కన్నయ్యలాగా చూసారా ఎలా వచ్చేసాయి కాబట్టి వెర్రి కన్నయ్యలాగా చూస్తున్నారు. మీ పర్సన్ మంచోళ్ళబ్బా ఎంతైనా. డెవిల్, ఇంకా ఉండలేరు, పొసెసివ్నెస్, ఇక నా వల్ల కాదు, మా పర్సన్ నైట్ వరకు ఆన్లైన్లో ఉందా, నేను తట్టుకోలేను, నేను వెళ్ళాలి జర్నీ చేసి అనుకుంటున్నారు. మీ పర్సన్ ఒక డెవిల్లా ఆలోచిస్తున్నారు. ఇంటిమసి ఆలోచనలు పొంగి పొర్లిపోతున్నాయి. ఒక పొసెసివ్నెస్, మీరు ఎక్కడ దూరం అయిపోతారో, మీరు ఎక్కడ సెలబ్రేషన్ చేసుకుంటున్నారో, ఓరి నాయనో ఓరి దేవుడో అనుకుంటున్నారు. ఓకేనా? అయితే ఇక్కడ మనకు 10 ఆఫ్ స్వార్డ్స్తో 5 ఆఫ్ కప్స్. పాపం కత్తులు బాహుబలిలో ఎలా గుచ్చేస్తారో అలా ఇవన్నీ వాళ్ళ హృదయంలో గుచ్చుకుపోయాయి. వాళ్ళు అక్కడ అంత బాధపడుతుంటే, ఎంత మీరు బ్యూటీ పార్లర్కి వెళ్ళినా, ఎంత జిమ్ సెంటర్లకు వెళ్ళినా మీకు కూడా బాధే కదా. అక్కడ వాళ్ళు బాధపడుతుంటే వాళ్ళ ఎనర్జీస్ మీకు అందుతాయి కదా. మీరు కూడా ఇలా బురకా వేసుకొని ఎంత బాధపడి లోపల లోపల బాధపడుతుంటారు, కానీ పైకి మాత్రం తగ్గేదే లేదన్నట్టుగా ఉన్నారు. కానీ సీరియస్గా చెప్తున్నా, హై ప్రిస్టెస్తో బ్యాలెన్స్ వస్తుంది, డెఫినెట్గా బ్యాలెన్స్ వస్తుంది. ఎందుకంటే నువ్వు ఇద్దరు ఒకేలా ఆలోచిస్తున్నారు. ఓకే, ఇక కట్లు విడిపించేసేసుకుంటారు మీ పర్సన్. మీ ఒక కట్లు విడిపించేసేసుకొని రాణి రుద్రమదేవిలా, ఒక బాహుబలిలా ఇక ఏదైతే అది అయిందని చెప్పేసి అని ఈ కట్లు కూడా తీసేసేసుకొని ఏస్ ఆఫ్ కప్స్తో ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయబోతున్నారు. ఓకేనా? 8 ఆఫ్ పెంటికల్స్తో కింగ్ ఆఫ్ కప్స్. ఇక వర్క్ చేస్తున్నారు రాత్రనక పగలనక. మీరు వర్క్ చేస్తున్నారా, మీ పర్సన్ వర్క్ చేస్తున్నారా అంటే మీ పర్సనే చేస్తున్నారండి. నిజం చెప్తున్నా, మీకన్నా మీ పర్సనే బాగా నలిగిపోతున్నారు. ఓకే, కింగ్ ఆఫ్ కప్స్తో మీరు రానా రానా అన్న రా బుజ్జి అని చెప్పేసానని ఒక ప్రేమ, ఒక ప్రేమ దేవతల, ఒక ప్రేమ, ఒక మన్మధుడిలా మీరు మీ మనసులో ఉన్న భావాలన్నీ చెప్పుకొని ఒక ప్రేమపూర్వకంగా స్వాగతం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. సో మీ ఆలోచనలు మీ పర్సన్ ఆలోచనలు ఒకేలా ఉన్నవి. I gratitude చెప్పుకోండి. చూద్దాం, ఇంకొక 2 కార్డ్స్ తీస్తా, ఇందులో నుంచి కూడా తీస్తా. జోక్గా నవ్వుకోవాలి, అని ఏడుపు మొహంతో కాకుండా సరదాగా. నాకు నీరసం అయిపోతుంది గైస్, పర్సనల్ రీడింగ్ చెప్పడం వల్ల ఎనర్జీస్ తగ్గిపోతున్నాయి, అందుకే సరదాగా చెప్పుకుందాం. ఓకేనా? ఆస్వాదించండి, ఆనందంగా ఆస్వాదించండి. మీరు వాళ్ళు వాళ్ళు మీ జీవితంలోకి వచ్చేస్తే, మీరు వాళ్ళ జీవితానికి వెళ్ళిపోతేనే మీ కప్స్ అన్నీ ఫుల్ఫిల్ అవుతాయండి. ఎంత మారారండి చూడండి, మీరు మీ పర్సన్ డబుల్ డెత్. ఓకే, మారారు. ఎందుకంటే తనతో ఉంటేనే, మీరు తనతో ఉంటేనే తన విష్. ఇంతకుముందు గతంలో వెళ్ళిపోయారు కదా, ఇక కాదు, గతానికి బాయ్ బాయ్ చెప్పేసేసి ఇదిగో 2 ఆఫ్ కప్స్తో వచ్చేస్తున్నారు.
ఇలా 0 నుంచి సూపర్ సూపర్. The సన్తో పాజిటివ్గా, ద ఫూల్తో, నైట్ ఆఫ్ స్వార్డ్స్తో, ఇక సూర్య భగవానుడు ఆశీస్సులు తీసేసుకొని 1 నుంచి స్టార్ట్ చేసేసి నైట్ ఆఫ్ స్వార్డ్స్తో గుర్రం అక్కడ సకిలించిందంటే ఇక్కడ చాగుద్ది. చూసుకోండి మరి. శ్రీమాత్రే నమః. తన విషు తన కోరిక ఖచ్చితంగా నెరవేరబోతుంది. ఓకేనా? తన విషు తన కోరిక ఖచ్చితంగా నెరవేరబోతుంది డెఫినెట్గా. అదిగో వచ్చేసాడు రాజు. గ్రో చేయాలనుకుంటున్నారు. ఓ సూపర్ కదా. Ace of cups, ace of కప్స్తో ఖచ్చితంగా మీకు న్యూ బిగినింగ్ చేయడానికి రాబోతున్నారు. 5 మినిట్స్లో చేస్తారు. ఖచ్చితంగా న్యూ బిగినింగ్ చేసి రాబోతున్నారు. ఇది I claim this positive. నేను సరదా చెప్పానని మీరు సరదాగా తీసుకోకండి, రియల్గా చెప్తున్నాను. Ace of cups, ace of cups ఖచ్చితంగా ఇది మీ లైఫ్లో ఇక అన్ఎక్స్పెక్టెడ్గా టవర్, ఇక గుర్రం, ఇక గుర్రం స్పై చేయటం, ఇక్కడ కూడా స్పై చేస్తున్నారు the tower సిచ్యువేషన్తో. ఇక ఆగేదే లేదు, మేము వచ్చేస్తాం, మీ లైఫ్లోకి వచ్చేస్తాం అని చెప్పేస్తున్నారు. సరే, మీకు నచ్చిన నంబర్స్ అక్కడ చెప్తాలే రాసులు కూడా అవన్నీ. వెయిట్ అండ్ సీ. ఏంటో పాచికలు ఒకసారి నెంబర్స్ తీద్దామని నాకు కూడా కుతూహలంగా ఉంది. శ్రీమాత్రే నమః. 4 0 ఎవరిదో ఎండ్ అయిపోయిందండి. 4 2 4. ఆహా, ఎవరు కోరుకున్నారో 4 4 4 సక్సెస్, గ్రాండ్ సక్సెస్. అయ్యో మళ్ళీ 0 వచ్చిందండి. ఎవరు జీరోనో చూసుకోండి. శ్రీమాత్రే నమః. 2 మళ్ళీ 4. గట్టిగా కోరుకుంటున్నారా గాయస్ 4 అని? 5 4. అబ్బబ్బబ్బబ్బా సూపర్ అబ్బా. ఎవరు గట్టిగా కోరుకున్నారు 4 4 4 4 అని. 4 అనేది ఏంజల్ నెంబర్, అది సక్సెస్కి ఒక పునాది. ఇరువైపులో ఎక్కడైనా స్టక్ ఎనర్జీలో ఉంటే బయటకు వెళ్ళలేకపోతుంటే ఆ 4 అనే 4444 అనే నెంబర్ కనపడితే గ్రాట్యూడ్ చెప్పుకోండి. మంచి ఏంజల్స్ నెంబర్ తెలుసా అది. 1 2 14 8 12 12 9 1 1 3 3 15 3 3 11 10 13 1 1 1 చాలా వచ్చిందండి, చూసుకోండి మరి. 19 13 3 5 2 14 9 10. ఓకే, ఇక రాశులు వచ్చేసేసి మనకు చాలా వచ్చేసాయండి, అన్ని రాశులు వచ్చేసేసినాయి మనకు. ఇక్కడ రాశులు వచ్చేసేసి వృషభం, కన్యా, మకర రాశులు, కర్కాటకం, మీన, వృశ్చిక రాశి, మేషం, సింహ, ధను రాశులు, కుంభం, మిథున, తులారాశి. ఓకేనా? ఇక నంబర్ చెప్పాను, A letter, V letter, R letter, K letter, J letter, C letter, H letter, Z letter, T letter, C, అన్ని లెటర్స్ వచ్చాయి. నాకు నోరు నొప్పి పుడుతుంది. అన్ని లెటర్స్ అంటే అన్ని లెటర్స్ వచ్చాయి. ఒకసారి మనం ఏంజల్స్ని అడుగుదాం. జుమ్మంది నాదం సయ్యది పాదం. Please angels, please guide me. చూస్తున్న మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ ఒకేలా ఆలోచిస్తున్నారు. వాట్, ఎందుకు న్యూ బిగినింగ్ చెయ్యాలని తహతహలాడిపోతున్నారు కదా. Ask for help from others. ఎవరికైనా హెల్ప్ చేయండి అబ్బా. If you believe me, మీరు నమ్మండి, రాధా చెప్తుంది నిజమండి. Wait, not the right time, big happy change. కొంచెం ఓపిక పట్టండి, మీరు కలుస్తారట. ఇప్పుడు కొంచెం కొన్ని సిచ్యువేషన్లో మీరు ఏదో ఇన్ఫర్మేషన్ మీకు అందుతుందట. కొంచెం కాస్త ఓపిక పట్టండి. ఇన్నాళ్ళు ఓపిక పట్టారు కదా, కొంచెం ఒక 2 వారాలు ఓపిక పట్టండి. ఓకేనా? ఇదండి నా రీడింగ్. సరదా జోక్ జోక్గా ఉంటే జోక్ జోక్ అని తీసుకోవాలి. ఎప్పుడు నవ్వుకుంటూ ప్రశాంతంగా ఉండాలా, పాజిటివ్గా ఉండాలా. నవ్వితే ఆరోగ్యానికి మంచిది. అలా అని హాహాహా అని మాత్రం ఎప్పుడు పడితే అప్పుడు నవ్వకండి. ఓకేనా? మనసును ప్రశాంతంగా ఉంచండి, కాస్త ఈగోని తగ్గించుకోండి. ఫస్ట్ ఒకరినొకరు అర్థం చేసుకోండి, పాజిటివ్గా ఆలోచించండి. ఓకేనా? ఆవేశపడే ముందు ఒక్క సెకండ్ ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఇది 50-60% రెజనేట్ అవుతుంది మీది, లేదనుకుంటే లేదు. ఓకేనా? మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you, bye, God bless.